శ్రీ వెంకటేశ్వర జ్యోతిష్య నిలయం, శ్రీకాకుళం. ఈరోజు మకర రాశి గురించి చెప్పడానికి మీ ముందుకు వచ్చి ఉన్నాను. అయితే మకర రాశి వారికి గడిచిన కాలం మీద ఈరోజు ఆగస్టు నెలలో అన్ని విధాల వ్యాపారం అవని, ఉద్యోగం అవని, ధన విషయంలో అవని, కుటుంబ విషయంలో అవని అన్ని విధాలా బాగుంది. అలాగే ఈ మకర రాశిలో సెప్టెంబర్ నెల కొంచెం ఆందోళన, ఆలోచనలు ఎక్కువ, అనుకున్నది జరగకపోవడము, ధన నష్టము జరగవచ్చు. అలాగే కోపము ఎక్కువగా ఉండొచ్చు. ఆ కోపాన్ని మనము తగ్గించుకుంటే కొంతవరకు మెరుగ్గా ఉంటుంది. ప్రతిదానికి సీరియస్, భార్యాభర్తలు కూడా వాదించుకోవడము ఇలాంటివి తగ్గించుకుంటే మీకు అటువంటి గొడవలు అనేవి రావు. అలాగే ఎవరైనా శత్రువులు కూడా ఏదో అన్నా మనం దాన్ని విని విన్నట్టుగా ఉండాలి. ఆ రకంగా ఉంటే మనకి ఎటువంటి ధన నష్టం కానీ, తగువులు కానీ, ముందుకి వెళ్ళడం కానీ జరగదు. కాబట్టి సెప్టెంబర్ నెల ఆ రకంగా ఉంటుంది. అలాగే అక్టోబర్ కూడా శారీరకంగా కొన్ని ఆలోచనల వల్ల ఇబ్బంది కూడా ఉండొచ్చు. అలాగే అనుకున్న ధనం కూడా రాకపోవచ్చు. మనము ఈ ఆలోచనలన్నీ తగ్గించుకుంటే మనకు శారీరకంగా ఆరోగ్యంగా ఉంటారు. ఏ ఒక్కరైనా సరే అధికంగా ఆలోచిస్తే అది మనకే నష్టం, దానివల్ల లాభాలు తక్కువ. మనము మనం చేసే పనిని ఎంతవరకు చేస్తున్నాము, మనకి ఎంత ఆదాయం వస్తుంది, మనం ఎంత ఖర్చు పెడుతున్నాము అని ఆలోచించుకొని వెళ్తే ముందుకి అది బాగుంటుంది. అది అక్టోబర్. అలాగే నవంబర్లో మనసు ప్రశాంతత ఉండదు. ఎవరో ఏదో అన్నారని ఆలోచించి ఆ ఆలోచనలో కోపం తెచ్చుకొని ఇంటి దగ్గర గొడవ పడడం, ఇంటి వాళ్ళ మీద చిరాకు అవడం, బయట వాళ్ళ దగ్గర ఎవరూ చిరాకు అవడం. ఎందుకంటే బయట చిరాకు అయితే బయటలో చాలామంది వ్యతిరేకిస్తారు, అది గొడవ పెరుగుతుంది, దానివల్ల అనర్థాలు ఎక్కువ. కాబట్టి మనము ఎక్కువగా ఆందోళన అనేది పడకుండా ఆలోచనలు తగ్గించుకుంటే అన్ని విధాలా బాగుంటుంది. కాబట్టి ఈ నవంబర్లో లాస్ట్లో కొంతవరకు వ్యాపార విషయంలో కానీ ఉద్యోగ విషయంలో కానీ కలిసి వస్తుంది. దాన్ని మనము నిలబెట్టుకోవాలి.
అది. అలాగే డిసెంబర్ గడిచిన 3 నెలల కన్నా మెరుగ్గా ఉంటుంది డిసెంబర్. మనం చేసే పని ఎదుటి వ్యక్తులు గుర్తిస్తారు. మనం ఆలోచనలు కూడా మంచిగా వెళ్తాయి. మనం అన్ని విధాలా కలిసి వస్తుంది. అలాగే కుటుంబంలో ఆనందదాయకంగా ఉంటారు. అలాగే వాహన ప్రాప్తి అవ్వచ్చు. అలాగే గృహంలో శుభకార్యాలు కూడా చేయొచ్చు. ఆ రకంగా మనకి ధనం కూడా ప్రాప్తి జరగవచ్చు. అది మార్పులు అనేవి కొంచెం చిరకాలంగా ఏ పని చేసినా అది మనకి స్టాండ్లో ఉంది. అలాగే జనవరి నెలలో అన్ని రకాలుగా గ్రహములు కొంత ఇబ్బంది పెట్టినా కొంతవరకు మెరుగ్గా ఉంటారు. ఒక 2 వారాలు కొంచెం మైనస్లో ఉంటారు, 2 వారాలు ప్లస్లో ఉంటారు. కాబట్టి మన తాలూకా నడువడిని బట్టి మనము వెళ్తే మనకు అన్ని విధాలా బాగుంటుంది. అలాగే కొంతమంది పెద్దవాళ్ళతో స్నేహం చేయొచ్చు, వాళ్ళతో పరిచయం అవ్వచ్చు, వాళ్ళ వల్ల మనం కొంత లాభం కూడా పొందొచ్చు. అలాగే ఫిబ్రవరి నెలలో అన్ని విధాలా బాగుంది. మీరు అనుకునేదాన్ని సాధిస్తారు. ఎవరికైనా వివాహము కాని వాళ్ళకి వివాహం అవుద్ది. అలాగే ఉన్నత స్థితిలో మెరుగ్గా ఉంటుంది. వృత్తిలో కూడా ప్రమోషన్ మీద బదిలీలు అవ్వచ్చు. ఈ రకంగా ఫిబ్రవరి నెలలో అన్ని రకాలుగా బాగుందని చెప్పవచ్చు. అలాగే మార్చి వృత్తిలో పర్వాలేదు. అలాగే పుణ్యక్షేత్రాలు కూడా చేయొచ్చు. అలాగే శరీరములో కొంత తెలియని వ్యాధులు కూడా సడన్గా రావచ్చు. అది మనము ఆ టైంకి వచ్చిన తర్వాత డిలే చేయకుండా మందులు వాడుకుంటే అది నివారణ అయిపోతుంది. కాబట్టి ఈ మార్చి నెలలో కొంత ధనము అనుకున్న కంట ఖర్చు కూడా జరగవచ్చు. ఈ విషయాలు మీ బంధుమిత్రులందరికీ తెలియజేస్తారని నా యొక్క ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను. మీ అందరికీ నా నమస్కారాలు.